హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వెరీ గుడ్ మార్నింగ్ అనమాట. అంత ఎలా ఉన్నారు? మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు ఉదయాన్నే అయితే వ్లాగ్ అయితే స్టార్ట్ చేసామన్నమాట. నిద్రలేసి వచ్చేసి ఇక్కడికైతే మా వారైతే తలాతో గొడ్ల పని అయితే చేస్తున్నారు అనమాట. ఎందుకంటే ఇంకా నాకు హెల్త్ బాగాలేదు కాబట్టి ఆయనే గొడ్లు ఉతుకుతానమాట. అయ్యా అర్జుట
హాయ్.
తల్లత్త గబ గబను గుడ్లు ఉతుకొచ్చినాడు. వాన వచ్చేటట్టుగా ఉంది, గుడ్లు ఉతుకుతున్నావు.
దేవుడు సాగుతుంది.
నల్లగా మబ్బులు మూసేసాయి తలత్త. ఈరోజు ఈరోజు వాతావరణం చూస్తే ఏమంటే నల్లగా ఉంది. మొత్తానికైతే చాలా గొడ్లు అయితే ఉతికేసేసినట్టున్నావు కదా.
ఇంకా ఇంకా ఒక నాలుగు ఉన్నాయి. సరే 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 ఊపిరా, ఇంకా నాలుగు ఉన్నాయి.
ఇంకా నాలుగు గొడ్లు ఉన్నాయి.
సో మొత్తానికైతే ఇప్పుడు ఇదే పరిస్థితి, రేపు బుడ్డోడు పుట్టినా కూడా ఇదే పరిస్థితి అనుకుంటున్నా.
అప్పుడు నువ్వు ఎందుకు చేస్తావా? ఆడ మా అమ్మ వచ్చేస్తా,
బా వచ్చేస్తారు ఇప్పుడు చూద్దు. వచ్చేసి మీ అమ్మాయిలు కాపలా మంచి వచ్చేసి నీకు నీకు చేస్తారు నువ్వు.
వాళ్ళు రాకపోతే నువ్వే చేయాలా?
అదే అంటున్నా, తప్పదు కదా.
ఆ తప్పదు.
అదే అంటున్నా, అప్పుడు కూడా బుడ్డోడు నేను పట్టుకోలేము. వాషింగ్ మిషన్ తెచ్చుకున్నాను అయితే
ఓయా ఎప్పుడు ట్యాన్స్ అంటున్నావు నువ్వా? ఎప్పుడు ట్యాన్స్ చెప్తున్నావు మాట?
చెప్తాను, తెచ్చుకోవాలి ఇంకా. ఇంకెందుకు కష్టం అనుకో, ఎందుకంటే ఉతికేది కష్టంగా, టైం నాకు సేవ్ అవ్వట్లే.
ఉతికేది కొంచెం కష్టంగా ఉందా?
ఇప్పుడు నేను ఉతికేసి మళ్ళీ షాప్లో పోవాలంటే చాలా కష్టం కదా ఫ్రెండ్స్. ఏడున్నర కల్లా షాప్లో ఉండాలి నేను.
అవును, ఏమైనా కష్టమే అబ్బా, ఒప్పుకుంటాను నేను కూడా.
ఏమనుకుంటావు
కష్టం నీకు.
దో గాయత్రి
నా పైట్లో చినిగిపోతే నా మాత్రం బాధ బాధ.
బాగా చేస్తుంది ఇప్పుడు ఖచ్చితంగా. అయితే
అవి ఊరికే ఉంటాయా చినిగిపోతాయా?
ఊరిని ఏమైనా బయట ఎందుకు అనుకున్నా గాయత్రి, ఆల్రెడీ సినిమా సినిమా కదా లేదు.
అవి ఎప్పటి నుంచి ఉన్నాయా చినిగిపోతలా? చీకిపోతాయి.
అవును, చిన్నప్పటి నుంచి ఉన్నాయి ఫ్రెండ్స్. ఏ చిన్న పిల్ల చిన్నప్పటి నుంచి గాయత్రి అప్పటి నుంచి ఉన్నాయి ఫైట్లు.
అప్పటి నుంచి అంటే అప్పటి నుంచి కదలేయా, సంవత్సరం అవుతుందా తీసా?
అదే అదే
అవలేదులే,
నాకు టైం బాగా అయిపోతుంది గాయత్రి.
అయిపోయా. ఇంకేముంది, గబగబ నలిచేసినావంటే అలిచేసిలే, మేము ఆరేసుకుంటాం కానీ నువ్వు రెడీ అయిపోదు.
ఇంకేమన్నా చేసి రాలేదు.
అలిచేస్తే ఆరేసేస్తావు.
నువ్వు ఆరేబల్లా ఏం చేయబల్లా కూర్చోబో,
అయ్యో నిన్ను బాధమని చెప్పలే నేను, చిన్నిపోతుంది అది.
ఏ అక్కడ కూర్చోబారా మాకు నువ్వు.
ఏమన్నా అవి ఊరికే ఉంటాయి.
ఏ చిన్ని పాప వస్తుందా?
ఏడాది నల్లగా అయిపోయింది గాయత్రి, అందుకే అంత గట్టి కొట్టుకోవాల్సి వస్తుంది.
ఇంకా చాలా గొడ్లు ఉన్నట్టున్నాయి.
ఓ ఏమో చాలా ఇంకా అయిపోద్ది ఎంతసేపు. ఇంకేం చేసి ఫ్రెండ్స్ నేనే చేసుకోవాలి. ఇంకా గాయత్రి ప్రెగ్నెంట్ కాదు, అందుకని అమ్మ చేసుకోకూడదు అనేసి నేనే చేసుకున్నా. ఇంకా మనమే చేసుకోవాలబ్బా తప్పదా, ఎందుకంటే నీకు మాట్లాడేదానికి చేత రాదు, నేనే మాట్లాడాలి వీడియోలో కూడా. ఈ
ఇంకొక నెలే కానీ మళ్ళీ నేనే చేస్తా కన్నా, మళ్ళీ మూడో నెల పెట్టేస్తా.
ఏం చేస్తాను ఇంక వీడియోలో నేనే చేయాలి, ఎడిటింగ్ నేనే చేసుకోవాలి, పని నేనే చేసుకోవాలి కాబట్టి కష్టం అయిపోతుంది కొంచెం.
ఇంకొక రోజే మూడో నెల పెట్టేస్తా, అప్పుడు మళ్ళీ నేనే చేసుకుంటా.
మూడు నెలల నుంచి కాదు నాలుగో నెలల నుంచి చేయాలి.
మూడో నెలలు చేస్తే ఏమంటే ఏం అవదులే,
ఏమని ఇష్టం నీకు తెలుస్తుంది
కానీ బరువులు ఎత్తుకుంటుంటే చాలు అంతే.
అంతేనా?
బరువులు ఎత్తుకోకుండా పని చేసుకోవచ్చులే. అప్పుడు కా
నువ్వేమన్నా బయట వచ్చి మంచిగా
ఇంకేం చేసేదా, చల్లగా ఉందని బయట వచ్చిన, తెల్లంతా చల్లగా ఉంది ఈరోజు.
బయట ఎట్టుందా
గుడ్లైతే ఉసుకేసాడు, ఇంకైతే గుడ్లైతే అలచాలన్నమాట. ఇంకా నీళ్ళు దూరం కట్టి మోసుకుని వస్తా. ఇంకా బయట తెచ్చుకోకూడదా?
ఇంకోటి తెచ్చుకోవాలి, తెచ్చుకుంటా. కానీ విషయం ఏంటంటే ఈ కష్టాలని మా బొడ్డోడు కోసం అబ్బా, మా బొడ్డోడిని త్వరగా చూడాలని అనేసి ఒక ఆశతో ఆ పని పని చేయని కూడా నేనే చేసుకుంటున్నా. ఖచ్చితంగా కొత్త చూస్తామంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంటర్ ఇంట్రెస్ట్ వీడియో కావాలంటే ఇంకా ఇంకోటి తెచ్చుకుంటావు. ఇంకా ఫ్యామిలీ వచ్చినా ఇది ఇప్పుడు గుణ దీంట్లో నేను నలిచిన ఈ గుణాలు అలిచేసాను
ఎత్తుకొచ్చుకోతే అచ్చి
ఇదే గురించి నలిచాను అనుకుంటా. ఇదే
అది కాదు పెద్దది,
ఇంకా పెద్ద పుట్టింది ఆడ
సర్లే దాన్ని ఎత్తుకొచ్చుకో.
కలగంటున్నావు గాయత్రి,
ఆహా ఇంకోటి ఉందిలే అట్లా నల్లదే, పెద్ద టబ్, పెద్ద టబ్బు ఉన్నది.
ఏమో నాకు తెలియదు. ఇంకా రేపు ఎత్తుకోవాలబ్బా,
ఈయన ఇంకా దుప్పట్లో రేపు ఉతుకుతావా?
రేపు
సరేలే.
లాస్ట్ సాకలు పడేసినట్టు రేపు వస్తావా? నీకు
అటని కాదు, ఈరోజు వస్తాను కదా బయట వేసుకుంది నువ్వా?
చాలా పనులు నాకు వస్తా.
పాప మా ఆయనకైతే చాలా కష్టమైపోతుంది ఫ్రెండ్స్. అయితే చేసుకోద్దా ఏడా కుక్కలు ఓను మరుగుతుంటాయి, తలకాయ నొప్పి వచ్చేస్తుంది జిల్లు కూడా.
జిల్లు పడుతుంది ఈ మనిషి అరుపు జరిగితే నువ్వు అసలు తప్పులు ఓ ఏంటి
అవి చిన్నగా అరవడం చెవులతో తూట్లు పడిపోతాయి అరస్తుంటే దెబ్బకి.
ఈ టబ్బు
ఈ టబ్బు నేను చెప్పింది
సాధించి పో, సాధించి పోయి అరవాక.
అలస్తరుగా ఉంటుంది అనేసి ఇంకేం లే.
సబ్బు కరిగిపోతుందా?
కర్రదు కానీ గాయత్రి
గుడ్లన్నీ నిలిచేకాడికి అవుతుంది నీ పని. కానీ కానీ నువ్వు చిన్న తిరిగితే కుదరదు, టైం అయిపోతున్నాడా?
ఇచ్చి కలిగేసి
వాషింగ్ మిషన్ అయితే ఇంత కష్టం ఉండదు కదా, అదే ఉతికేస్తుంది అదే అలిచేస్తున్నా అంటారు.
అది అలా మనం
మనం అలుచుకోవాలి, ఉతుకుతుంది కష్టం లేకుండా అంతే అనమాట.
ఆయనకి ఇప్పుడు దేంట్లో వేసుకోవాలి. ఇంకో చిన్న బుట్ట ఏమన్నా తిను
సుజనా సుజనా
బా, ఈ గబగబా అయిపోతుంది. సిల్క్ కదా, సిల్క్ గబగబా
ఒక్కసారి ఆరేసియా వదిలేసితే దాన్ని కొట్టబోలేదులేరా, దాన్ని సన్నసలుగా కొట్టాలి దాన్ని. ఈ జీన్స్ ప్యాంట్లు ఆరో కదా కబానా,
ఇంకా ఆరాలి తప్పదు.
ఈరోజు ఎండ సుగ్గు వస్తే ఆరిపోతాయిలే, లేకపోతే ఇంట్లో వేసుకోవాలా.
సో ఫ్రెండ్స్ మొత్తానికి అయితే పాలు తెచ్చేసాను అనమాట. పాలు తెచ్చేసినంత కాకుండా స్నానం చేసి రెడీ అయిపోయాను. ఎందుకంటే ఇంక నా డ్యూటీకి టైం అయిపోతుంది కదా, ఎందుకంటే రెడీ అయిపోయాను ఫ్రెండ్స్. మొత్తానికైతే ఈరోజు అయితే కొంచెం షర్ట్ కూడా డీసెంట్గా వేసాను అనమాట. ఎందుకంటే మా మామ కోసం షర్ట్ నాది కాదు మా మామది అనమాట, అందుకనేసి ఇంక పాలు అయితే కాంచేసాను. పాల డబ్బా ఇది అనమాట, దీన్ని పక్కన పెట్టుదాం. ఇంకొచ్చి పాలు అయితే దో రెడీగా కాగిపోయింది గాయత్రికి అయితే. ఇంక దాంట్లో కొంచెం లైట్గా చక్కెర వేసి చెడు. సుజనా గ్లాస్ లేదా? మా పొట్టకి చేయలేకపోతున్నా, కష్టంగా ఉంది. ఏడమే గ్లాసులో గ్లాస్ ఎత్తురా. ఎట్టుందా గాయత్రి, ఎట్టుందా? వేసేసుకుని ఈరోజు అంటావా? ఇన్ని రోజులు దాని పడతాడా పగలగొట్టేసాడా? కొత్త తీసుకుంటే కానీ ఈరోజు బండి అక్కడ పెట్టాలి గాయత్రి. బా ఉదయం లేచి ఎట్రా కొంచెం వేసి చక్కెర వేసింది, ఎక్కువ వేసిదా? లైట్గా కదా ఏదా గ్లాస్ కొట్టాడు. నీకు కడిగినావా? కడిగినాడు మళ్ళీ కడగాలి దీన్ని, తెలియదు నీకు మందల. కాలుతుందా? కాలుతుంది. ఓ పుల్లు పోసి చేస్తా పోసి గదిరా పుల్లు తెస్తావా? ఇంకా నువ్వు ఇప్పుడు అలా ఏడదంటావు అన్నమా? అన్నం అయితే ఇప్పుడు అలా తిందనమాట. అందుకని అయితే ఇప్పుడు ముందుగానే కొంచెం చేస్తున్నానండి. చక్కెర పెట్టరా? చక్కెర ఉన్నదిలే, కనిపించింది డబ్బా. ఇవన్నీ చేసిపోయే లోపల నాకు టైం అయిపోతుంది ఫ్రెండ్స్. టైం ఇప్పటికి ఎంత టైం తెలుసా? ఏడు ఇరవై మూడు అయిపోయింది. ఇంకొచ్చి ఈ చిన్న గ్లాస్తో తోడేస్తే త్వర త్వరగా సలార్ చేస్తే సరిపోతుంది కదా. రెడీ చాయ్ రెడీ మా చాయ్ ఎట్లా ఉంది చెప్పు.
చాయ్ కాదు పాలు అవి చాలా తీపి ఎక్కువ
వాళ్ళు ఎట్లా ఉంది చెప్పు. ఎట్లా ఉంది ఏమో చూడు ఒకసారి. ఎక్కువ కొంచెం కలుపుకుందని కదా. దాని చిన్న తీపా
వేసినావు లైట్గా లైట్గా వేసిన తీపో
ఏ పడుకుందా కొంచెం. ఇంకేం చేసేది ఈరోజు? రోజుకి అడ్జస్ట్ చేసుకోట్లా.
దగ్గర ఉంటే చాలులే. దగ్గ దగ్గు గురించి తీపి తగలకూడదు వద్దులే.
దగ్గు చేస్తా కొంచెం పోసేదా? మా ఆపలకి ఇంకా ఎక్కువ తాగే అసలు దానికి వద్దు ఎందుకంటే. సరే జాగ్రత్త, ఇంటికాడ నువ్వు ఆడాడు తిరగబాక, ఎండకు తిరగబాక అసలుకి. అందరికీ thank you so much అని చెప్పు, ఎందుకంటే చాలామంది కామెంట్ చేశారు.
అందరికీ thank you so much అండి.
ఇంకా నేను తినాలి. ఏముంది ఇంట్లో? ఏం చేసావా?
నేను ఏం చేసినానంట, నేను అసలు వంటకాడికి పోయిదే ముగిచ్చేసినాను అంతే.
అదే మొదల సీనియర్ రెడీ అయినావా? మొహం కడిగిన ఎంతకా? ఏదే ఏం కూర అది?
కూర బాగుంది, ముల్లంగడ్డ కూర.
కూర బాగుందా? నువ్వు కూర లేదంటుందో అలా.
చూడాలి
జాగ్రత్త చూసుకో రత్న. రత్న మొహంలో కూడా ఏదో కళ మారింది పెట్టుకుందే.
కొన్ని
పొన్నిపా నేను మాడదాకదే అనుకున్నా. ఎట్లా బాగుందా? సరే నాకు టైం అయిపోతుంది కదిరి. ఏమో ఏడున్నర ఏడు ఇరవై ఆరు అయిపోయింది. ఈ పండు అదేడా సన్న పండు.
పని చేస్తున్నాడు.
మన ఇంట్లోకి ఇంకొక అభిషేకం వస్తున్నాడు కాబట్టి ఇవన్నీ చేయాలబ్బా, తప్పదు ఇంకా. కాబట్టి ఈ పండు చూడాడు అట్ట అనుకోడు. మౌ ఆన్ చేస్తున్నావుడా?
దా ఫస్ట్ రే ఫస్ట్.
కూర అయితే ఉన్నది కొంచెం తినేస్తాను. అన్నము అన్నం కూడా పోయింది గాయత్రి అన్నమా? ఇది ఉన్నది, ఇది నీళ్ళలో పోసి తాగేస్తలే. సో మొత్తానికి అయితే ఇప్పుడైతే ఐస్ బిర్యానీ చేస్తా తింటున్నాను అనమాట. ఐస్ బిర్యానీ ఇంకేం చేద్దామా, నంచుకోవడానికి వచ్చి ముల్లంగి బా సరే తినేనా తినాలి అంతే ఏదో ఈరే ఇంకా. సో మొత్తానికైతే షాప్ టైం అవుతుంది. చిన్న ఇంటికి బయట తెలుగులో నచ్చం పడింది ఒకటే కుక్క భయంకరంగా వస్తుంది మా ఊళ్ళో. నైట్ నైట్ బాగానే, ఇప్పుడు ప్రశాంతంగా ఉంది. నువ్వు బాగా ఆడతారు బాగా
నేను ఆడ బతుకున్నా, ఇంటికాడ బతుకున్నా.
నువ్వు అంతే. ఈరోజు ఏం కూర చేసుకుంటారు?
ఏం కూర నీకేమండే? క్యారెట్ ఉందా? పాలు లేట్ అయిపోయింది.
పాలు లేటు, అన్ని లేటే. నీళ్ళు వస్తున్నా. మొత్తానికైతే ఫ్రెండ్స్ అయిపోయింది అనమాట. ఇప్పుడు పనికి అయితే వెళ్తున్నట్టు మీరు అనుకోకండి, షాప్కి అయితే వెళ్తున్నా. ఈ టవల్ ఆరేది అనేసి షాప్ టవల్ మర్చిపోకూడదు. నేను ఏది మర్చిపోయినా బళ్ళు ఆరేసింది. సో ఇదండి, ఇక్కడి నుంచి అయితే ఇంకా షాప్లో అయితే వర్క్ అయితే చేస్తానమాట. ఇంకా తర్వాత అక్కడి నుంచి చేస్తాను వీడియో, ఖచ్చితంగా ట్రై చేస్తా, సరేనా? సరే, ఇంక సాయంత్రం ఈవినింగ్ వచ్చిన తర్వాత ఆడ నుంచి కంటిన్యూ చేద్దాం. ఇంకా నెక్స్ట్ వీడియో కలుసుకుందాం, అక్కడి నుంచి కంటిన్యూ, ఓకేనా? బాయ్.